అన్నయ్య, నేను ఎక్కువగా ఫోన్లో సినిమాలు చూస్తాను, ఫేస్బుక్, వాట్సాప్ చాటింగ్ చాలా ఎక్కువ చేస్తాను. వీటి వల్ల నేను సరిగా చదవట్లేదు, ప్రేయర్స్కి కూడా రావట్లేదు సరిగా. నాకు మంచి సలహా చెప్పండి. మంచి సలహా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఫోన్లో సినిమాలు చూడకండి, ఫేస్బుక్, వాట్సాప్ చాటింగ్ తక్కువ చేయండి. అవి చేస్తే మీరు ప్రేయర్స్కి కూడా వస్తారు. ఇదే సలహా. అంటే ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది, మీరు రాసిన ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది కదా. మీలో ఉన్న డిజైర్ మీరు కంట్రోల్ చేసుకుంటే చాలు. అది నా వల్ల అవ్వట్లేదు అని అనకండి. ఎందుకు అనంటే చాలా ఈజీ, ఫాస్టింగ్ చేయడమే. చెప్పానుగా ఇంతకుముందు నేను, వాట్సాప్ ఫాస్టింగ్, ఫేస్బుక్ ఫాస్టింగ్. నాకు తెలుసు ఇది ఈ మధ్య యువకుల్లో ఇది ఒక పెద్ద బలహీనత. బలహీనత కాదు, ఒక రకంగా బలం కూడా. ఎందుకంటే మీరు అవి చూస్తూ చాలా నేర్చుకుంటారు. దాన్ని నేను ఏం డిస్క్రెడిట్ చేయట్లేదు, మంచిదే అది. కానీ దానికి ఒక సమయం కేటాయించండి అంతే. మాటి మాటికి అదే చేయకండి, ఒక సమయం కేటాయించండి. ఫర్ ఎగ్జాంపుల్, వాష్రూమ్లో కూర్చున్నాడు.